Hello friends, welcome back to our channel. నేను ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చేసాను. First of all I would like to thank everyone. Thank you so much. మీ అందరి వల్ల ఇప్పుడు మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఒక చిన్న మైల్ స్టోన్ రీచ్ అయ్యాను అని చెప్పి. దానికి కారణం మీరే. నేను పెట్టే వీడియోస్ అన్నీ మంచిగా చూస్తూ నచ్చి ఇంతవరకు తీసుకొచ్చారు. ఇంకా ముందుకు ముందుకు కూడా తీసుకెళ్తారని నాకు నమ్మకం ఉంది. సో ఈ వీడియోలో నేను నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పబోతున్నాను. థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడానికి నాకు ఎన్ని రోజులు పట్టింది, థౌజండ్ సబ్స్క్రైబర్ రావడానికి నేనేం చేశాను, నేను నా యూట్యూబ్ వీడియోస్ ఎలా షూట్ చేసుకుంటాను, ఎలా ఎడిట్ చేసుకుంటాను, కాన్సెప్ట్స్ అవి ఎలా ఆలోచించుకుంటాను, నేను ఆఫీస్ చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ యూట్యూబ్ ఎలా రన్ చేస్తున్నానని చాలామంది అడిగారు. ఆ విషయం కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను. అండ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే మానిటైజేషన్ అయిపోతుందా, మనీ వచ్చేస్తాయా, మనీ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంత మనీ వస్తుంది, ఎన్ని వ్యూస్ వస్తాయి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. యూట్యూబ్ పెట్టగానే డబ్బులు వస్తుందని చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ డౌట్స్ అని నేను క్లారిఫై చేస్తాను. So let's get this video started. చాలామందికి డౌట్ ఉంటుంది యూట్యూబ్ పెట్టగానే డబ్బులు వచ్చేస్తాయి అని. నన్ను కూడా చాలామంది అడిగారు, చదువుకున్న వాళ్ళే అడిగారు. నాకు అదే ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది, యూట్యూబ్లో ఎన్ని డబ్బులు సంపాదించావు, ఎన్ని లక్షలు వచ్చాయి ఇప్పటికే అని చెప్పి. నాకు తెలియదండి నిజంగా యూట్యూబ్ పెట్టేదాకా పెట్టిన వెంటనే డబ్బులు వస్తాయని. నాకు తెలిసి నేను రూల్స్ అన్ని చదువుకొని పెట్టాను. వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం నేను అవి కూడా చెప్తాను ఎప్పుడు మనకు మానిటైజేషన్ అనేది అవుతుంది అనేది. థౌసండ్ సబ్స్క్రైబర్స్ రాగానే కూడా మనీ వస్తుందా అని చాలామంది అడిగారు. లేదండి, థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినా కూడా మనీ రాదు. థౌసండ్ సబ్స్క్రైబర్స్ అనేది one of the eligible criteria monetization అవ్వడానికి. సో నేను ఇప్పుడైతే యూట్యూబ్ పెట్టాక మానిటైజేషన్కి మనీ ఎర్న్ చేయడానికి ఎన్ని ఏ ఏమేం చేస్తే మనకు మానిటైజేషన్ అవుతుంది అనేది చెప్తాను. ఫస్ట్ అయితే పెట్టిన త్రీ మంత్స్ లోపల త్రీ వీడియోస్ అన్న పెట్టాలి. చాలామంది క్రియేట్ చేస్తారు, వదిలేస్తారు. సో అలాంటివన్నీ కూడా డెడ్ ఛానల్స్ అయిపోతాయి. సో పెట్టిన త్రీ మంత్స్ లోపల త్రీ వీడియోస్ అన్న పెట్టాలి, ఫస్ట్ది అదనమాట. సెకండ్ది ఏమిటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి. థర్డ్ది ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి. అంటే లాంగ్ వీడియోస్ పెడతాం కదా, వాటి ద్వారానే వాచ్ అవర్స్ అనేవి కౌంట్ అవుతాయి. షార్ట్ వీడియోస్కి వాచ్ అవర్స్ రావు. షార్ట్ వీడియోస్కి ఓన్లీ వ్యూస్ మాత్రమే వస్తాయి. సో మనకు షార్ట్ వీడియోస్లో పదకొండు వేలు పన్నెండు వేలు మీకు చూపిస్తుంది, కానీ అవన్నీ కూడా వాచ్ అవర్స్లో కౌంట్ అవ్వవు. అవన్నీ అయ్యాక ఛానల్ రివ్యూకి వెళ్ళాక then monetization అవుతుంది. ఇది నాకు తెలిసిన ప్రాసెస్. కానీ చాలామంది అయితే పెట్టగానే డబ్బులు వచ్చేసాయా డబ్బులు వచ్చేసాయా అని అడుగుతున్నారు. పెట్టగానే డబ్బులు ఎవరికి రావండి. యూట్యూబ్ వాడే మా బంధువు కాదు పెట్టగానే ఇవ్వడానికి. సో ఫస్ట్ది అయితే అది. Then నేను నా షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం మా అబ్బాయి. అమ్మ పెడదామమ్మ ఏదో ఒకటి ఛానల్ పెడదామమ్మ ఛానల్ పెడదామమ్మ అంటున్నాడని సరే అని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేటప్పుడు మా హస్బెండ్ అయితే ఎంకరేజ్ చేశాడు. మా అత్తమ్మ మామయ్య వాళ్ళందరూ హ్యాపీ. మా అమ్మకి మాత్రం అంతగా ఇష్టం లేదు, ఎందుకు అవసరమా, ఇప్పటికే జాబు, పిల్లలు, ఇంట్లో పని దీంతోనే సరిపోతుంది కదా, ఇది ఒకటి పెట్టుకున్నావు అంటే మళ్ళీ ఎక్స్ట్రా టైం అనేది ఉండాలి, అప్పుడు నీకనేది టైం ఉండదు కదా అని చెప్పి. సో ఫైనల్లీ పెట్టాను. ఇప్పుడు మా అమ్మ కూడా చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. అందరూ ఫోన్ చేసి మీ అమ్మాయి వీడియోస్ అవి బాగా చేస్తుంది అంటే ఇంకా వచ్చి హగ్ చేసేసుకుంటుంది అనమాట అలాంటి కామెంట్స్ విన్నప్పుడు. జనవరి ట్వంటీ సెకండ్ అయోధ్యలో రామబాలుడి ప్రతిష్ట రోజు ఛానల్ స్టార్ట్ చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాను.
ఆ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నేను డెసిషన్ తీసుకున్నాను, పెట్టేయాలి ఈరోజు ఎట్లయినా అని చెప్పి, మంచి రోజు కాబట్టి. కరెక్ట్గా శ్రీరామనవమి రోజుకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. అది అనిపించింది. త్రీ మంత్స్ కూడా అవ్వలేదు. ట్వంటీ సెవెంత్ నా ఫస్ట్ వీడియో కాబట్టి సెవెంటీన్త్ అనుకుంటా రామనవమి, ఇంకా పది రోజులు అంటే రెండున్నర నెలకే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో నేనేంటంటే ఎవ్రీడే ఒక ఒక షార్ట్ అయినా పెట్టాలి. సో కనెక్షన్ ఉంటుంది మనకు మన సబ్స్క్రైబర్స్కి. అంటే నాలుగు రోజులకో వారానికో పెట్టా అంటే ఈ అమ్మాయికి మూడు వచ్చినప్పుడు పెడుతుంటుంది అని మర్చిపోతారు మన ఛానల్ గురించి కానీ మన కంటెంట్ గురించి కానీ. ఒక నాలుగు రోజులు మంచి వీడియోస్ పెట్టి తర్వాత ఏదో పెట్టామంటే పెట్టామనం మన ఇంప్రెషన్ పోతుంది. సో నాకు అది ఇష్టం లేదు. సో కంటెంట్ అనేది ఆలోచించుకుంటుంటాను, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు నోట్స్లో రాసుకుంటుంటాను అనమాట. అండ్ ట్రావెల్ చేస్తుంటాను కదా, అప్పుడు కూడా సడన్గా గుర్తొస్తుంటుంది, వెంటనే మొబైల్లో నోట్ ప్యాడ్ తీసుకొని రాసుకుంటుంటాను. మర్చిపోతాను కదా తర్వాత అంటే. సో అలాగా కంటిన్యూటీ ఉండాలి అని రోజు ఒక షార్ట్ అయితే పెట్టాలని అనుకున్నాను. ఈ త్రీ మంత్స్ కూడా అలానే పెట్టానమాట. లాంగ్ వీడియోస్ వీక్లీ టూ పెట్టాలనుకున్నాను, వీక్లీ టూ పెట్టాలనుకున్నాను. కొన్ని రోజులు ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది నాకు చాలా కష్టమైపోతుంది. ఎడిటింగ్ అనేది, షూటింగ్ అనేది నేను ఎలా అయినా చేసేస్తున్నాను, కానీ వాయిస్ ఓవర్ అనేది పిల్లలు ఎవరు లేనప్పుడు, ఇంట్లో ప్రశాంతంగా ఉన్నప్పుడు, సౌండ్స్ ఏం లేనప్పుడే ఇవ్వాలి. ఒకటి మా పిల్లలు ఏడుస్తారు, లేదంటే వాళ్ళు సౌండ్ చేస్తారు, టీవీ సౌండ్లు పెడతారు, ఏదో ఒకటి పెడతారు, లేకపోతే మా ఇంటి చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని ఇవన్నీ చూసుకొని చేయాల్సి వస్తుంది. మోస్ట్లీ నాకు నైట్ టైం కానీ లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత టైం కుదురుతుంది. సో వాయిస్ ఓవర్ ఇవ్వడం లేట్ అయినందువల్ల చాలా వీడియోస్ అలానే ఆగిపోయినాయి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ తీస్తున్నాను కానీ అవి వాయిస్ ఓవర్ ఇవ్వనందువల్ల ఆగిపోయాయి. ఇప్పుడు షూటింగ్ చేసేస్తాను బయటకు వెళ్ళినప్పుడు. ఎడిటింగ్ కూడా నేను క్యాబ్లో వెళ్ళేటప్పుడు, ఆటోలో వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు చేసేసుకుంటాను. నాకు ఎడిటింగ్ పెద్ద టైం పట్టదు. వాయిస్ ఓవర్ మాత్రం చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఆలోచించుకోవాలి, ఆలోచించుకునేటివన్నీ మాట్లాడాలి, వాయిస్ సరిగా రావాలి, అన్నీ చూసుకోవాలి కాబట్టి. హడావిడిలో ఆఫీస్కి టైం అయిపోతూ ఉంటుంది. ఇక్కడేమో eleven o'clock eleven eleven to eleven thirty లోపల నా వీడియోస్ వస్తాయని మీ అందరికీ తెలుసు. సో నాకు లెవెన్ థర్టీకి ఆఫీసు, వెళ్ళే లోపల వాయిస్ ఓవర్ ఇచ్చేయాలి. ఆ హడావిడిలో ఉన్నప్పుడు అబ్బా ఎందుకు ఇది నాకు అవసరమా, అనవసరంగా పెట్టుకున్నానా ఏంటి ఈ పని అనిపిస్తుంది. కానీ వన్స్ ఆ వీడియో అప్లోడ్ అయ్యి అందరికీ నచ్చి ఆ రెస్పాన్సెస్ విన్నాక కొండంత బలం వస్తుంది అనమాట. అందరికీ నచ్చింది, నేను పడ్డ కష్టానికి అందరూ బాగా అప్రిషియేట్ చేస్తున్నారు అని చెప్పి మర్చిపోతాం అనమాట పడ్డ కష్టము. సో అప్పుడప్పుడు అనిపిస్తుంది అనవసరంగా పెట్టుకున్నాను అని, కానీ మీ కమెంట్స్, మీ అప్రిసియేషన్ విన్నాక భలే హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇలా షెడ్యూల్ చేసుకోవాలి మన టైంని. నా YouTube journey అయితే ఇది. సో మానిటైజేషన్ అయితే ఇంకా అవ్వలేదు. మానిటై మానిటైజేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ మానిటైజేషన్ అవ్వాలి త్వరగా, ఆ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆ రోజులు కూడా తొందరగా రావాలి అని అనుకుంటున్నాను. Thank you so much. Me love and support నాకు ఇలాగే చూపిస్తారనుకుంటున్నాను. సడన్గా మనకు వ్యూస్ పెరుగుతాయి, వ్యూస్ తగ్గుతాయి. ఒక్కొక్క వీడియో ఖచ్చితంగా పోతుంది అనుకుంటాము, అదేమో పోదు. ఇది మామూలుగా పెట్టేస్తాం జనరల్గా, ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి ఏదో ఒకటి జనరల్గా తీసి పెట్టేస్తాము, అది మాత్రం వ్యూస్ భలే వస్తాయి. సో అలా యూట్యూబ్ ఎలా వర్క్ అవుతుంది అనేది నేను చెప్తాను. కొన్ని కంటిన్యూటీ అయితే ఉండాలి ఫస్ట్. ఒక రోజు పెట్టి నాలుగు రోజులు పెట్టకుండా కాకుండా కంటిన్యూటీ అయితే ఉండాలి. Then అది పుష్ చేస్తుంది అనమాట. ఒక్కొక్క వీడియోని బాగా పుష్ చేస్తుంది. ఒక్కొక్క వీడియో అంటే నేను మాట్లాడేది షార్ట్స్ గురించి. ఒక్కొక్క షార్ట్కి కొన్నిసార్లు పదిహేడు సబ్స్క్రైబర్లు, పద్దెనిమిది సబ్స్క్రైబర్లు వస్తారు మంచిగా వెళ్ళిందంటే షార్ట్. దానివల్ల ఏంటంటే సబ్స్క్రైబర్ కౌంట్ అనేది బాగా పెరుగుతుంది. యూట్యూబ్ అంతా కూడా షార్ట్స్ మీద నడుస్తుంది. ఎవరికి అంత ఓపిక ఉండట్లేదు కదా లాంగ్ చూడడానికి. మనకు అలవాటు పడ్డ వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ చూస్తారు. కానీ మోస్ట్లీ టైం ఉంది అనుకుంటే షార్ట్సే చూస్తారు. కాబట్టి ఎవ్రీడే ఒక షార్ట్ అయితే కంపల్సరీ పెట్టండి. షార్ట్ వల్ల సబ్స్క్రైబర్స్ వచ్చినా రాకపోయినా కంటిన్యూటీ ఉంటుంది. మనము సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంటాం కాబట్టి ఎవ్రీడే షార్ట్ అయితే మెయింటైన్ చేయాలి. సో షార్ట్స్ వల్ల కొన్నిసార్లు భలే సబ్స్క్రైబర్స్ వస్తారు, అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురైనా వస్తారు. ఇంతకుముందు హ్యాపీగా నా ఇష్ట ప్రకారం వీడియోస్ చూసుకునేదాన్ని, హ్యాపీగా రిలాక్స్ అయ్యేదాన్ని. ఇప్పుడు ఏంటంటే నేను కూడా యూట్యూబ్ గురించి ఇంకొంచెం తెలుసుకోవాలి, ఇంకా బాగా చేయాలంటే ఏం చేయాలి అనే దానివల్ల నేను ఆ లూప్లోనే పడి తిరుగుతున్నాను అనమాట. సో ఎప్పుడైనా నాకు ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు నా వీడియోసే నేను చూసుకుంటున్నాను. Thank you so much. నేను హైదరాబాద్లో కొన్ని ప్లేసెస్ విజిట్ చేసి ఆ ప్లేసెస్ని క్యాప్చర్ చేసి మీకు వీడియో రూపంలో చూపించినప్పుడు కూడా చాలామంది మంచి కమెంట్స్ ఇచ్చారు. మేము చూడలేని ప్లేసెస్ అన్నీ కొత్త కొత్తవి నువ్వు చూ చూపిస్తున్నావు, నీ ద్వారా మేము చూస్తున్నాము అని. మా సైడ్ వాళ్ళు ఎస్పెషల్లీ నెల్లూరు వాళ్ళకి తెలియదు కాబట్టి అందరూ ఇంత దూరం రాలేరు. ఒకవేళ వచ్చిన ఫేమస్వే చూస్తారు కానీ కొంచెం దూరంలో ఉన్నవి తెలియనివి చూడలేరు. కాబట్టి ఇలా చూపిస్తున్నందుకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you so much. And మధ్య మధ్యలో నేను చెప్పే నా చిన్ననాటి స్టోరీస్ కూడా బాగా నచ్చుతున్నాయంట అందరూ చెప్తున్నారు. దానికి కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. వీడియోస్లో కొన్ని నేను భక్తి పాటలు, దేవుడికి రిలేటెడ్ పాటలు పండగల పూట పాడి నేను పెడుతున్నాను. వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, వాయిస్ బాగుంది అని. Thank you so much. నేనేం మ్యూజిక్ పర్టికులర్గా నేర్చుకున్నది కాదు, నేనేమి సుశీల గారు, జానకి గారు లాగా సింగర్ని కాదు. కాకపోతే పాటలు అంటే ఇష్టం ఉంది కాబట్టి ఆ ఇంట్రెస్ట్తో పాడుతున్నాను. బట్ మీ అందరికీ నచ్చుతున్నాయంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.